Hello hi friends, welcome back to our YouTube channel BRITHIRA vlogs. ఈరోజు అయితే మా గడపలకైతే రంగోలీ ముగ్గులు వేపిస్తున్నాం అన్నమాట. అది కూడా మాది ఓన్ హౌస్ కాదు, రెంటెడ్ హౌసే. కాకపోతే మంచిగా ఎల్లో పెయింట్ వేసేసి ఇలా ముగ్గులు అయితే వేపిద్దామనేసి అనుకుంటున్నాము. ఓనర్ అక్క వాళ్ళు వచ్చేసి చాలా డేస్ నుంచి వెయిట్ చేస్తున్నారన్నమాట ఈయన గురించి రావడానికి, వచ్చి వేయమని. కానీ ఆయనకు వీలు కుదరక చాలా డేస్ లేట్ అయిపోయిందన్నమాట. ఇంకా వచ్చి వేస్తున్నాడు. ప్రొఫెషనల్ కదా, వాళ్ళు మంచి చేస్తారు అన్నట్టు అనిపించింది. కొంచెం లుక్ కూడా బాగుంది అన్నట్టు వాళ్ళని పిలిచి మరీ వేయించారు. అదే ఫస్ట్ నేను ఓనర్ అక్క కలిసి వేసేద్దాంలే ఫోన్లో చూసుకొని అనుకున్నాము. కానీ ఇంకా ఒకటేసారి వేపిస్తాం కదా, మంచిగా ఉంటే బాగుంటుందిలే అనేసి పిలిచి మరీ వాళ్ళతో వేయించుకున్నాము. ఒక గడపకి 300-400 ఏమో ఛార్జ్ చేశారనుకుంటాను. కానీ చాలా మంచిగా వేశారు, క్యూట్గా చాలా బాగా అనిపిస్తుంది. గడపకు ఆ ముగ్గు వెయ్యంగానే అసలు ఇంటికే ఒక పెద్ద కళ వచ్చినట్టు అనిపిస్తుంది అన్నమాట. ఎంతైనా సరే మన ఇంటి ముందు రోజు క్లీన్ చేసుకొని ఒక చిన్న ముగ్గు వేసుకుంటే ఎంత అందంగా ఎంత కళగా ఉంటుంది కదా అసలు. ఆ హ్యాపీనెస్సే వేరు అనిపిస్తుంది అప్పుడప్పుడు. ఏ పనైనా సరే కానీ కష్టం లేకుండా అయితే ఏ పని సక్సెస్ అవ్వదు. ఎంత కష్టపడితే కానీ ఇలాంటి మంచి ప్రొఫెషన్లోకి వస్తారు చెప్పండి. ఎంతన్నా సరే వాళ్ళు చదువుకోకన్నా సరే కానీ ఇలాంటి ఒక విద్య నేర్చుకున్నారు కాబట్టి వాళ్ళు ఎంతో కొంత సంపాదించుకొని కష్టపడి కొంచెం హ్యాపీగా అయితే బ్రతకగలుగుతారు. ఈ జనరేషన్లో ఒక్కరింట్లో పని చేసి అందరి ఇంట్లో తిని కూర్చోవాలి అంటే అస్సలు పాసిబుల్ అవ్వదు కదా. వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కలిసి పని చేసుకుంటేనే ఈ రోజుల్లో రోజులు అనేవి గడుస్తున్నాయి అన్నమాట. నాకు ఎట్లా అనిపిస్తుంది అంటే ఆడవాళ్ళ ఇంట్లో ఇప్పుడు హౌస్ వైఫ్స్ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఖాళీగా ఉండే బదులు ఏదన్నా చిన్న వర్క్ నేర్చుకుంటే మంచిది అనిపిస్తుంది. నాకు కూడా అలానే ఉంది అన్నమాట. ఏది నేర్చుకోవాలి, ఏం చేయాలి అనే ఆలోచనలోనే ఉండిపోతున్నాను. కానీ నాలాగా కాకుండా ప్రతి ఒక్కరు మంచిగా ఆలోచించేసి ఏదో ఒకటి ఎవరో ఏమో అనుకుంటారనేసి, ఏమైనా మాట్లాడుకుంటారు మన గురించి అనేసి ఏదో ఒకటి అట్లా మనలో మనమే అనుకుని మనమే కుమిలిపోతూ అలా అయితే ఆగిపోకండి అస్సలు. నేను అలానే చాలా సఫర్ అవుతున్నాను. ఏ వర్క్ చేయాలన్నా అన్నీ చేసేంత ఇష్టము, ఓపిక, ప్యాషన్ ఉంది. కానీ ఏమవుతుందో నెక్స్ట్ అనే ఒక చిన్న భయం అన్నమాట. దానికి ఏది చేసి ముందుకు వెళ్ళలేకపోతున్నాను. నాలాగా మీరు అస్సలు టైం వేస్ట్ చేయకండి. టైం అనేది ఇప్పుడు వెళ్ళిపోతుంది కానీ అది ఏ టైం రేపు గుర్తొస్తుంది అన్నమాట. చాలా టైం వేస్ట్ చేశానే అన్న రోజులైతే మనకు గుర్తు వస్తుంటాయి. ఎవరో ఏదో అనుకుంటారని అస్సలు టెన్షన్ పడకుండా మీకు టాలెంట్ ఉంటే చూపించేసేయండి. మనకు మెయిన్ టాలెంట్ అవసరం అన్నమాట. ఏ పని చేయడానికైనా సరే మనకు మెయిన్ ప్యాషన్ ఉండాలి, అది మనకి ఇష్టమై ఉండాలన్నమాట. ఆ పని ఎవరో ఏదో అనుకుంటారనేసి ఆ పనిని మనం వదులుకోవడం కాదు. ఎవరు ఏమనుకున్నా సరే నాకు అవసరం కాబట్టి నేను చేసుకోవాలి అన్నట్టు ఉండాలి మన గుండె ధైర్యం అనేది. ఇంకో విషయం ఏంటంటే మనం ఏ మంచి పని చేసినా కూడా ఫస్ట్ ఎవరికి చెప్పకండి. ఫ్రెండ్స్ అయినా సరే, ఫ్యామిలీ మెంబర్స్ అయినా సరే, ఎవరన్నా సరే ఏదైనా చేస్తున్నామంటే డైరెక్ట్గా చేసేయండి. నిర్ణయం తీసుకున్నారంటే అది ఖచ్చితంగా చేసేయాల్సిందే. కానీ ఒకరికి చెప్పి చేశారనుకోండి, ఆ ఏడుపు అస్సలు పని చేయనీయదన్నమాట. ఎందుకంటే ఇప్పుడు ఫ్యామిలీ అయినా సరే, ఫ్రెండ్స్ అయినా సరే చాలా కుళ్ళుకునే రోజులు అన్నమాట. ఒకరి మీద ఒకరు ఎదగకుండా చేసే రోజులు ఇవి. అలాంటిది ఏదన్నా విషయం చెప్పామే అనుకోండి, ఎందుకులే అలా ఎందుకు ఇలా ఎందుకు అనేసి మన మైండ్ మొత్తం డైవర్ట్ చేసేసారన్నమాట. ఆ పని మంచిగా ఉండదు, ఇది ఎందుకు అది ఎందుకు, నువ్వు అది చేయాల్సిన అవసరం ఏముంది అనేసి నానా మాటలు మాట్లాడతారు. అవన్నీ మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఆఖరికి మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా అంటారన్నమాట, అలా చేయడం ఎందుకు ఇలా చేయడం ఎందుకు అనేసి. ఫర్ ఎగ్జాంపుల్ నా గురించే చెప్తాను. యూట్యూబ్ స్టార్ట్ చేసేటప్పుడు ఎన్ని మాటలు పడ్డా అంటే ఇప్పటికీ పడుతున్నా అనుకోండి. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి 3 ఇయర్స్ అవుతుంది. ఇప్పటికీ నాకు సక్సెస్ అనేది రాలేదు. సక్సెస్ అనేది మెల్లిగా వస్తుంది. కానీ ఏదో ఇప్పుడు వీడియోస్ వైరల్ అవుతలేవు, సక్సెస్ అవుతలేదు, ఛానల్ మానిటైజ్ అవుతలేదు అని నేను ఫీల్ అయ్యి, లోగా ఫీల్ అయ్యి ఛానల్ వదిలేసానే అనుకోండి. ఇన్ని రోజులు కష్టపడిన వాల్యూ ఏంది చెప్పండి? ఇన్ని రోజులు కష్టపడి ఎంత కష్టంగా వీడియోస్ పెట్టాను, 3 ఇయర్స్ పెట్టాను వీడియోస్. దాదాపుగా 3 ఇయర్స్లో ఒక 1000 పైగా వీడియోలు అయితే పెట్టుంటాను నేను. అన్ని వీడియోస్ పెడుతున్నా అన్నమాట. స్టార్టింగ్లో అయితే అస్సలు రిజల్ట్ ఏమీ లేకుండేది. వీడియోస్ ఒక్కటి కూడా ఒక 1000 కూడా దాటకపోతుండే వ్యూస్. ఈ మధ్యనే కొంచెం కొంచెం బెటర్ అనిపిస్తుంది. అలానే ఇంకా సక్సెస్ అవ్వాలి, ఇంకా మంచిగా చెయ్యాలి అనేసి అనుకుంటున్నాను. దేవుడు ఎంతవరకు తలుస్తాడో చూడాలి. ఇప్పుడు యూట్యూబ్ స్టార్ట్ చేసి ఇందులో ఉన్నాననేది కాకుండా ఇంకేదన్నా చెయ్యాలి, యూట్యూబ్తోనే ఆగిపోవాలనేది అయితే నా మైండ్లో ఏం లేదు. ఏదో ఒకటి చేసుకోవాలి, ఇంకా ఏదన్నా చెయ్యాలి అనేవి నా మైండ్లో 100 థాట్స్ రన్ అవుతూనే ఉంటాయన్నమాట. కానీ కొంచెం భయం ఉండొద్దు, కొంచెం గట్టిగా ఆలోచించామంటే చేసేస్తాం. కానీ ఏం చేస్తాము, అలానే నాలాగా ఆలోచించకండి. ఇంకా నేను మాట్లాడుతుంటే అన్నీ మాట్లాడాల్సి వస్తుంది అన్నమాట. నాకు ఇలా మాట్లాడాలంటే ఇష్టము వీడియోస్లో, కాకపోతే అంత సందర్భం రాదు. మళ్ళీ నేను ఇంకా సక్సెస్ అవ్వలేదు కదా. నా ఛానల్ సక్సెస్ అయినాక నా గురించి మాట్లాడుకున్న వాళ్ళందరి గురించి నాకు మాట్లాడాలని ఉంది, కానీ ఇప్పుడే వద్దు. ఇప్పుడు ఈ వీడియోలో అలా మాట్లాడుతూ మాట్లాడుతూ ఉంటే ఇంక అన్నీ బయటకు వచ్చేస్తాయి అన్నమాట. అందుకే నేను ఇంకటితో వీడియో అయితే ఇంకా మాట్లాడడం స్టాప్ చేస్తున్నాను. ఇంకా గడపలకు అన్నీ అయిపోయాయి అన్నమాట. ఇంకా బయట ర్యాంప్ ఉంటుంది కదా, అక్కడైతే వేస్తున్నాము. ఇక్కడ వైట్ కలర్ లోటస్ ముగ్గు ఉంది కదా, అయితే సూపర్ అంటే సూపర్ వేశారంటే చాలా బాగుంది. ఇద్దరు కలిసి వేశారన్నమాట. నాకు మిడిల్ది లోటస్ ముగ్గు ఉంది కదా, అదే నచ్చింది. ఆ మిడిల్వి సైడ్స్ అయితే అసలు నచ్చలేదన్నమాట. మిడిల్ ముగ్గు చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకు. గడపలకైతే అయిపోయినాయి, ఇప్పుడు బయట కూడా అయిపోతుంది అన్నమాట రంగోలీ. అండ్ నేనైతే ఇప్పుడు ఇక్కడ నా మనసులో ఉన్న మాటలన్నీ మాట్లాడేసా అన్నమాట వీడియోలో అయితే. నాకు ఇలా మాట్లాడాలి అంటే ఇష్టం అన్నమాట. మీతో ప్రతి వీడియోలో అలా మాట్లాడాలి అనిపిస్తుంది. కానీ ఎవరికైనా ఇష్టం ఉంటే కామెంట్ చేయండి, అట్లా మాట్లాడాలి, నా లైఫ్ గురించి ఏమన్నా కావాలి అనుకుంటే. పైకి కనిపించేంత మంచిది హ్యాపీ లైఫ్ అయితే నాదేం కాదన్నమాట. లోపల చాలా స్ట్రగుల్స్, చాలా బాధలు ఉంటాయి. చాలామంది పైకి నవ్వుతూ ఉంటారు, కానీ వాళ్ళ లైఫ్ అలా ఉండదు లోపల. అండ్ ఫైనల్గా లాస్ట్ వరకు ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ thank you, thank you so much అండి. అండ్ ఇలాంటి వీడియోస్ మీకు ఇంకా కావాలి అనుకుంటే అస్సలు మర్చిపోకండి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం and like, share, subscribe. Bye మరి.